Healthy and tasty నువ్వుల పోలేలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక ప్యాన్లో ఒక కప్పు నువ్వులని వేసి మీడియం సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. నువ్వులు దోరగా వేగాక అందులో ఒక 2 tablespoons dry coconut powder, ఒక 2 ఇలాచీలు వేసి బాగా వేయించుకోవాలి. ఇదంతా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లపొడి ఆ రేషియోలో తీసుకోవాలి. నువ్వుల పొడి బెల్లపొడి బాగా మిక్స్ చేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసేస్తే లూజ్ అయిపోతుంది. సో చాలా తక్కువ వాటర్తో మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చపాతీ పిండి కోసం రెగ్యులర్గా మీరు చపాతీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటారో కాస్త గీ వేసుకొని అలాగే సాఫ్ట్గా మిక్స్ చేసుకొని చూపిస్తున్న విధంగా కాస్త పిండిని తీసుకొని మధ్యలో నువ్వుల ముద్ద యాడ్ చేసుకొని పిండిని బాగా క్లోజ్ చేసి రౌండ్ బాల్స్ షేప్లో చేసుకొని మీ దగ్గర చపాతీ ప్రెస్ ఉంటే చపాతీ ప్రెస్లో కానీ లేదా ఒక కవర్ పైన అయినా ఆ ముద్దని పెట్టుకొని చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని ఆ పోలెప్పని వేసి రెండు వైపులా నెయ్యితో కాల్చుకుంటూ లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. చూస్తున్నారుగా ఎలా పొంగుతున్నాయో. అంతే, ఎంతో టేస్టీగా మనకు నువ్వుల పోలేలు రెడీ అవుతుంది. ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్లో పెట్టండి. Thank you for watching.